కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు. పరదేశులు, యాత్రికులు, తండ్రికిష్టులైన తనయులు, ఎంత యోగ్యులు, నీతిమంతులు, మార్గదర్శులు, మాదిరి మనకుంచిపోయిన మార్గదర్శులు. కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు. పలుమార్లు ఆకలి దప్పులు, అపరిమితముగా తిన దెబ్బలు, చెరసాలలో పొందిన యాతనలు, ఆపదలలో అనేక మారులు ప్రాణాపాయములు.
ఆయన మరణం పైన మాకు ఖచ్చితమైనటువంటి నిజాలను తెలియచేయాలని ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా నిరసన తెలియచేస్తూ ఉన్నాయి, సంఘీభావాన్ని తెలియచేస్తూ ఉన్నాయి. ఒక సత్యాన్ని బోధిస్తే మరణించాలనా, ఒక నిజాన్ని తెలియజేస్తే మరణించాలనా? ఈ విధంగా మేమందరం కూడా భారతీయ పౌరులం, భారత జాతి గర్వించదగినటువంటి బిడ్డలం. క్రైస్తత్వం అంటే మత మార్పిడి కాదు అన్నటువంటి సత్యాన్ని తెలియజేసినటువంటి ప్రవీణ్ పగడాల గారిని గురించి మేము సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. కనుక మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ప్రభుత్వాన్ని నిజాలు తేల్చి తగినటువంటి వారికి శిక్ష విధించాలనేటువంటి ఉద్దేశంతో మేము సంఘీభావాన్ని తెలియజేస్తూ శాంతియుతంగా ఈ ర్యాలీని మేము విరమింపజేసుకుంటున్నాం. We want
నేను ఒక్కనే వస్తాను ఎప్పుడు వచ్చినా. నాకు ముందు ఒక వెనక 10 మంది, వెనకలో 10 మంది ఉండరు. నేను ఒక్కనే వస్తాను, నేను ఒక్కనే డ్రైవ్ చేసుకొని వస్తాను. నాకు రాజమండ్రిలో ఇల్లుంది, అక్కడ ఉంటాను, చుట్టుపక్కల అన్నీ తిరుగుతూ ఉంటాను. So I'm very free, more like you. మీతో కలిసి కూర్చోవటం, మీతో కలిసి భోంచేయటం, మీతో కలిసి మాట్లాడటం.